Hello everyone, welcome back to my channel Idea of Bliss. అందరూ ఎలా ఉన్నారు? Hope you are doing good. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ శ్రీకాకుళం స్పెషల్ స్నాక్ మెత్తని chegodilu. అదేంటి chegodilu అంటే క్రిస్పీగా క్రంచీగా ఉండాలి కదా అని అనుకుంటున్నారా? బట్ ఈ chegodilu అయితే మాత్రం మెత్తగానే ఉంటాయండి. అవుటర్ లేయర్ మాత్రం కొంచెం క్రిస్పీగా ఉంటుంది. సో దీన్ని చిన్న వాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినొచ్చు. అండ్ ఇది శ్రీకాకుళంలోనే స్పెషల్ అండి. మనం పకోడీలు బజ్జీలు ఎట్లా వేసుకుంటామో అక్కడ శ్రీకాకుళంలో ఈవినింగ్ టైమ్ ఇన్స్టెంట్ స్నాక్ లాగా వేడివేడిగా సర్వ్ చేస్తూ ఉంటారనమాట. స్ట్రీట్ ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నాకు తెలిసి మీరు ఇది ఎక్కడ టేస్ట్ చేసి ఉండరు. యూజువల్లీ ఇది శ్రీకాకుళంలోనే అండ్ సమ్ ప్లేసెస్ ఇన్ ఒరిస్సాలో అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అది ఎలా చేయాలో చూసేద్దామా? Let's get in the video.
ఈ మెత్తని chegodilu అనేవి రెండు రకాలుగా చేస్తారండి, అంటే డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి. సో నేను రెండు వెరైటీస్ కూడా మీకు చూపిస్తాను. సో వీడియో ఆఖరి వరకు జాగ్రత్తగా చూడండి. కావాల్సిన పదార్థాలు: రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, నువ్వులు, రుచికి సరిపడా కారం, ఒక కప్పు బియ్యపిండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని కొంచెం వేడయ్యాక అందులో ఒక కప్పు నీరు పోసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఉప్పు, పసుపు, మనకి నువ్వులతోనే దీని టేస్ట్ అంతా వస్తుందండి. సో మీకు ఎన్ని నువ్వులు నచ్చితే అన్ని నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. రోల్ చేసుకున్నప్పుడు కూడా మనం కొంచెం నువ్వులు యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇందులో కొంచెం నువ్వులు యాడ్ చేసుకోండి. అండ్ రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడే మనం చెక్ చేసుకోవాలండి ఉప్పు కారం అనేది, తర్వాత మనం యాడ్ చేయడానికి ఉండదన్నమాట. సో ఫస్టే వాటర్లోనే మనం చెక్ చేసుకొని ఆ తర్వాత అన్నీ సరిపోయాయి అనుకున్నాక మనం బియ్యం పిండిని వేసి బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి, ఉండలు లేకుండా. మీరు నువ్వులు అనేవి వాటర్ మరుగుతున్నప్పుడు వేసినా పర్వాలేదు, లేదంటే ఇలా కొంచెం దగ్గర పడ్డాక వేసినా పర్వాలేదు. బట్ వేసాకైతే బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి బాగా దగ్గర పడింది. ఇంకా కొంచెం ఒక్కసారి కలుపుకొని మనం చేసుకోవడానికి అనువుగా ఉండేటట్టు పిండి రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. వాటర్ అనేది ఎక్కడ చెమ్మ ఉండకూడదు, జస్ట్ ఒక ముద్ద హల్వాలాగా బాగా గట్టి హల్వాలాగా రెడీ అవ్వాలి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఈ పిండి అనేది మరీ చల్లగా అయిపోకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం chegodilu రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను కొంచెం ఆయిల్ అనేది హ్యాండ్స్కి అప్లై చేసుకున్నాను. అలాగే ఈ వుడెన్ దీనికి కూడా రాశాను. రాసాక ఇలాగా మనం కొంచెం నువ్వులు, మనకి ఎన్ని నువ్వులు నచ్చితే అన్ని నువ్వులు వేసుకొని బాగా రోల్ చేసుకోవాలి. కార్నర్స్ అనేవి కొంచెం సన్నగా చేసుకొని ఆ కార్నర్స్ని గట్టిగా అతికించుకోవాలన్నమాట. ఈ chegodilu మరీ సన్నగా చేయకూడదండి. సన్నగా చేస్తే అవి కొంచెం కొంచెం చల్లగా అయిపోయాక వేలాడిపోయినట్టు అయిపోతాయి అనమాట. కొంచెం లావుగా ఉంటేనే అవి స్టిఫ్గా బాగా నిలబడతాయి. సో కొంచెం లావుగా ఉన్నట్టే చేసుకోండి. చూసారు కదా, ఈ మాత్రం సైజు ఉండేలాగా చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ కార్నర్స్ కూడా మంచిగా బాగా అతికించుకోవాలి, లేదంటే మనం ఫ్రై చేస్తున్నప్పుడు విడిపోతాయి. ఇలా మనం మిగిలిన Chegodilu కూడా రెడీ చేసుకుందాం. రెడీ చేసుకున్నాక ఒక 10 to 15 minutes వీటిని గాలికి ఆరనివ్వాలండి. ఆరితే కొంచెం స్టిఫ్ అవుతాయి అనమాట. సో that అవి విడిపోకుండా బాగా వస్తాయి మనం ఫ్రై చేసుకునేటప్పుడు. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకునే చేగోడీల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేడెక్కకూడదండి. బాగా వేడెక్కితే ఏంటంటే మనకి Chegodilu వేయగానే మాడిపోతాయి అనమాట. అవుటర్ లేయర్ అనేది లోపల సరిగ్గా ఉడకదు. అలాగని మనకి వేడెక్కకుండా వేసేసామంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. సో మీడియం హీట్ అయ్యాక మనం యాడ్ చేయాలి. వేసిన వెంటనే కూడా టర్న్ చేయకూడదండి. ఒక 3-4 ఒకేసారి వేసుకున్నామంటే మనకు టర్న్ చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో రెండు రెండు లేదంటే ఒక్కొక్కటి వేసుకొని స్లోగా మనము టర్న్ చేసుకోవాలన్నమాట. వేయగానే మనకి ఇలా ఫుల్గా నురగలు నురగలుగా ఆయిల్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఆ నురగలు అనేది కొంచెం సటిల్ అయిపోతాయో, అంటే తగ్గిపోతాయో, అప్పుడు అది కుక్ అయిపోయినట్టేనమాట. కొంచెం తగ్గాక మనం టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండో సైడ్ కూడా కొంచెం నురగలు వచ్చి తగ్గిపోతుంది కదా, సో అప్పుడు కుక్ అయిపోయినట్టే. అప్పుడు మనం బయటకు తీసేసుకోవచ్చు. ఇది మరీ డార్క్ కలర్ అయితే రావండి, కొంచెం లైట్ కలర్ ఉండేటప్పుడే మనం తీసేసేయాలి. చూసారు కదా, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేసింది. సో ఇది ఫ్రై అయిపోయినట్టే. సో తీసి పక్కన పెట్టుకుందాం. ఇలాగే రిమైనింగ్ చేగోడీని కూడా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవటమే. మీకు ఇంకో ప్రాసెస్ కూడా చూపిస్తానండి, అంటే వేరే ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చేస్తానని చెప్పాను కదా, సో అది కూడా చూడండి. ఈ Chegodilu వేడిగా ఉండేటప్పుడైతే అట్లీస్ట్ అవుటర్ కోటింగ్ కొంచెం క్రిస్పీగా ఉంటుందండి. చల్లగా అయితే ఇంకా మెత్తగా అయిపోతాయి అన్నమాట Chegodilu అనేవి. సో మెత్తని Chegodilu అంటే మెత్తగానే ఉంటాయి, అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట రెసిపీ. కావాల్సిన పదార్థాలు: నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, 1 కప్పు బొంబాయి రవ్వ. అదే బొంబాయి రవ్వ, సూజీ, ఉప్మా రవ్వ అంటారు కదా, అదేనండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయి కొంచెం వేడయ్యాక అందులో 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ ప్రాసెస్ అంతా సేమే ఉంటుందండి, just ingredient and water quantity అనేది చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు కొంచెం వాటర్ వేడెక్కాక అందులో పసుపు, ఉప్పు, కారం, నువ్వులు, జీలకర్ర అన్నీ వేసేసి బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ముందు చెప్పినట్టుగానే ఉప్పు కారం అనేది ఇందులోనే వాటర్లోనే చెక్ చేసుకోవాలి. అంతా కరెక్ట్గా ఉందనుకుంటే మనం అప్పుడు ఉప్మా రవ్వ వేసేసి ఉప్మాని మనం ఎట్లయితే తిప్పుతూ కలుపుతూ ఉంటామో ఉండలు లేకుండా అలాగే కలుపుకోవాలండి. ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉండటం కోసం అనమాట. వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వతో చేసేది మాత్రం Chegodilu ఎప్పుడైనా సరే ఆ పిండి అనేది కొంచెం గోరువెచ్చగా కొంచెం వేడిగా ఉండేటప్పుడే స్టార్ట్ చేయాలండి. చల్లగా అయిపోతే ఇంక అసలు పనికిరాదనమాట. మీరు బియ్యం పిండితో చేసేదైతే మాత్రం చల్లగా అయినా సరే బాగానే వస్తుంది, కానీ వీటితో అయితే మాత్రం చల్లగా అయితే ఇంకా మొత్తం చిదురు చిదురు అయిపోతాయి చేగోడీలన్నీ. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే చేసేసుకొని కావాలంటే తర్వాత ఆరబెట్టేటప్పుడు ఎంతసేపు అయినా ఆరొచ్చు, కానీ చేసుకునేటప్పుడు మాత్రం పిండి చల్లగా అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయకండి, కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే చేసేసుకొని పక్కన పెట్టుకోండి. సో రిమైనింగ్ ప్రాసెస్ అంతా సేమే. ఇందాక నేను ఎట్లాగైతే హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకొని వుడెన్ సర్ఫేస్ కూడా ఆయిల్ అప్లై చేసుకొని చేగోడీలుగా రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది మీకు బియ్యం పిండితో చేసేదైతే చాలా ఈజీగా వస్తాయండి, ఎవరైనా చేసుకునేటట్టు. ఇదైతే కొంచెం టెక్నిక్గా అదే చెప్తున్నాను కదా, కొంచెం వేడిగా ఉండేటప్పుడే చేసుకోవాలి అని చెప్పి. సో అది కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే దీంతో కూడా బాగానే చేసుకోవచ్చు. బట్ ఇది కొంచెం అవుటర్ లేయర్ అనేది ఇంకొంచెం క్రిస్పీగా ఉంటుంది బియ్యం పిండితో వాటితో కంపేర్ చేస్తే. ఈ ఉప్మా రవ్వతో చేసే చేగోడీలకైతే నేను నువ్వులు యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే వాటికి ఎక్కువ అతుక్కో అనమాట, మొత్తం అంతా ఆయిల్లోనే స్పిల్ అయిపోతూ ఉంటాయి. సో అందుకని చెప్పి నేను స్టార్టింగ్ పిండి ప్రిపేర్ చేసేటప్పుడే మొత్తం నువ్వులన్నీ యాడ్ చేసేసాను. సో మీకు కావాలంటే మీరు ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు అవి కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కువ యాడ్ చేస్తే కొన్ని మిగులుతాయి. సో అందుకని చెప్పి నేను అట్లా చేయట్లేదు, ప్లెయిన్గానే చేస్తున్నాను. లోపల ఆల్రెడీ నువ్వులు ఉన్నాయి కాబట్టి టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. సో యాడ్ చేసుకున్నాక కొంచెం గట్టిగానే అతికించుకోవాలండి, బియ్యం పిండిలా కాదు, ఇవి త్వరగా విడిపోతాయి అతుకులు అనేవి. సో కొంచెం జాగ్రత్తగా అతికించుకొని పెట్టుకోండి. ఇది కూడా సేమేనండి, ఆయిల్ అనేది కొంచెం మీడియం హాట్గా ఉండేటప్పుడే మనం చేగోడీల్ని యాడ్ చేయాలి, లేదంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో ఇలా వేసుకున్నాక మనకి వేయగానే ఫుల్గా బబుల్స్ వచ్చేస్తాయి. సో ఆ బబుల్స్ అయితే ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు అది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. సో ఒకసారి టర్న్ చేసుకొని అటువైపు కూడా కొంచెం కుక్ అయిపోయాక, అంటే గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చాక తీసేసి ఇంకా సర్వ్ చేసుకోవటమే. అంతే, టేస్టీ instant snack మెత్తని chegodilu రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe to my channel. Thank you.